దేవుని పరిశుద్ధ నామంకే వందనాలండి. మరి దేవుని ఆజ్ఞను మనం మీరే వారిగా ఉన్నాము ఒకసారి పరిశీలించుకోవాల్సిన వారమై ఉన్నాము. ఆజ్ఞ అతిక్రమం పాపమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అలనాడు మరి ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞను మీరారు కాబట్టి వారు శాపాన్ని తెచ్చుకున్నారండి. దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో ఆ పనిని వారు చేసి వారు శాపాన్ని తెచ్చుకున్నారు. అలానే మన యొక్క జీవితంలో కూడా దేవుని ఆజ్ఞను మీరి మన శాపం తెచ్చుకునే వారిగా ఉన్నామా ఒకసారి మనం మనం పరిశీలించుకోవాల్సిన వారమై ఉన్న. ఆజ్ఞ అతిక్రమే పాపము, పాపం వలన వచ్చే జీతము మరణమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అటువంటి శాపాన్ని మరణాన్ని మనం కొనుక్కు తెచ్చుకుంటే కనుక అది దేవునికి ఇష్టమైనది కాదు. కాబట్టి దేవుని ఆజ్ఞను మరి అతిక్రమించకుండా మరి దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకుని ఆయనకి ఇష్టలుగా జీవించడానికి, మరి ఆయన యొక్క కృప పొందుకోవడానికి మరి ఆజ్ఞను మీరకుండా జీవించాలని దినాన్ని ఆయన తెలియజేస్తుంది. అలాంటి జీవితం జీవించడానికి పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.